హరే కృష్ణ అందరికీ, welcome back to my channel. ఈరోజు 7 శనివారాలు నాలుగో శనివారం పూజ చేసుకుంటున్నాము.
మార్నింగ్ వాకిలి కడిగి ముగ్గు పెట్టింది మా అమ్మ. అలాగే గడప పూజ కూడా చేశాము. స్వామివారిని శుభ్రపరచుకున్న తర్వాత స్టవ్ పూజను చేస్తున్నాను. స్వామివారి ప్రసాదాలు వండే ముందు పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు పిండి దీపాలను చేస్తున్నాను. బియ్యపిండి దీపాల్లో నెయ్యి, బెల్లం పొడి, హాఫ్ అరటిపండు వేసుకొని పచ్చిపాలతో కలుపుకోవాలి.
తిరునామం పెట్టింది మా మమ్మీ పిండి దీపాలు.
ఏ పూజ చేసుకున్నా ముందుగా వినాయకుని పూజ చేసుకోవాలి. ముందుగా మేము వినాయకుని పూజను చేసుకుంటున్నాము. పూలతో స్వామివారి పూజను చేసుకుంటున్నాము. పసుపు వినాయకుని చక్కగా పూలతో స్వామివారి పూజను చేసుకుంటున్నాము. అలాగే నేను అమ్మ ఇద్దరం కలిసి కొన్ని అక్షంతలతో కూడా స్వామివారి పూజను చేసుకుంటున్నాము. నేను అమ్మ ఇద్దరం కలిసి పూజ చక్కగా చేసుకుంటున్నాము. ఇది మా నాలుగవ శనివారం పూజ. గోవిందుడి కృపతో మేము నాలుగో శనివారం పూజను చేసుకుంటున్నాము. వినాయకుని పూజ పూర్తయిన తర్వాత వినాయకుడికి అగరబత్తి ధూపాన్ని సమర్పించుకున్నాము. వినాయకుని పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే స్వామివారికి తాంబూలాన్ని సమర్పించుకున్నాము. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి నీరాజనం సమర్పించుకున్నాను. 4 శనివారాలు ఎలా పూర్తి అయ్యాయో తెలియనే లేదు, అంతా గోవిందుడి కృప. ఇక్కడ స్వామివారి నీరాజనం సమర్పించుకున్న తర్వాత ఇప్పుడు గోవిందుడి పూజ చేసుకుంటున్నాము. స్వామివారికి 3 సార్లు నీళ్లు చూపించి పళ్ళెంలోకి వదిలేయండి. గోవిందుడిని పూలతో పూజను చేసుకుంటున్నాము. మా చేతుల మీదుగా ఆ స్వామి పూజ అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారికి తులసి దళాలతో పూజ చేస్తున్నాము. స్వామివారి పూజ తర్వాత అమ్మవారికి కుంకుమార్చనను చేసుకుంటున్నాము. అమ్మవారి నామాలను చదువుతూ అమ్మవారి కుంకుమార్చనను చేసుకుంటున్నాము. నేను అమ్మ ఇద్దరం కలిసి.
పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు 7 పిండి దీపాలను వెలిగించుకుంటున్నాము. స్వామివారికి 7 దీపాలను వెలిగిస్తున్నాము. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో స్వామివారి దీపాలు. ఇక్కడ స్వామివారికి దీపాలను చూపిస్తున్నాము. స్వామివారి పూజ పూర్తయింది. స్వామివారి పూజ పూర్తయింది. ఇప్పుడు స్వామివారికి నీరాజనం సమర్పించుకుంటున్నాము. స్వామివారి ముఖం హారతిలతో ఎంతో కళగా ఉంది. చూడండి మీరే. govinda govinda అనుకుంటూ స్వామివారికి చక్కగా హారతిని ఇస్తున్నాము. మా అమ్మ స్వామివారికి నీరాజనం సమర్పిస్తున్నంతసేపు నేను ఆ స్వామివారిని అలానే చూస్తూ ఉన్నాను. మీరు కూడా స్వామివారి హారతిని తీసుకోండి. స్వామివారికి కొన్ని అక్షంతలు వేసి మొక్కుకుంటున్నాము. నేను, అమ్మ, మా అమ్మమ్మ ముగ్గురము స్వామివారి కృప ఉండాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థించుకుంటున్నాము. అలాగే ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని కూడా ప్రార్థించుకుంటున్నాము. చూడండి మీరే స్వామివారి పూజ ఎంత చక్కగా జరిగిందో. మా అమ్మ పంచామృతం ఇస్తుంది.
పంచామృతం తీసుకో. అందరికీ నమస్కారం. ఈరోజు 7వ శనివారం వ్రతంలో 4వ శనివారం వ్రతం చాలా బాగా చేసుకున్నాము. నేను నా కూతురు ఇద్దరం చేసుకున్నాము. మా అమ్మ కూడా వచ్చింది. చాలా బాగా అనిపించింది. పూజ ఎలా అయింది?
పూజ ఎట్లా జరిగిందని?
చాలా బాగా అయింది, చాలా మంచిగా అనిపించింది. నేను కూడా పూజకు వచ్చిన.
ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయి దేవుడి పూజ చేసుకోవాలి.
ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తున్నాను. దీపం చక్కగా వెలుగుతుంది. చూడండి మీరే. గోవిందుడికి తులసి దళం చాలా ప్రీతికరమైంది. ఈవినింగ్ స్వామివారికి నైవేద్యాలన్నీ సమర్పించుకొని మా అమ్మ స్వామివారికి హారతిని ఇస్తుంది. చూడండి, స్వామివారి ముఖం ఎంత చక్కగా ఉందో. అలాగే నేను ఈవినింగ్ govinda కోటి రాయడం స్టార్ట్ చేశాను. నాకు మార్నింగ్ టైం దొరకలేదు. govinda govinda అని స్వామివారి నామాలు ఒక పేజీ మొత్తం రాశాను నాలుగో శనివారం పూజలో. 4 శనివారాలు చాలా త్వరగా పూర్తి అయిపోయాయి. అంతా స్వామివారి దయ. చూడండి, నాకు govinda కోటి రాయడం పూర్తి అయిపోయింది.
ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో. మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.